చాలా కుటుంబాలు దేవుడిచ్చే పరలోక ఆనందం పోగొట్టుకుంటున్నారు. కారణం ఏంటంటే ప్రభు చెప్పినట్టుగా చేయలేక కుటుంబాల్లో నెమ్మదిని పోగొట్టుకుంటున్నారు. రాబోయే రోజుల్లో, రాబోయే కాలంలో దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని చెప్పి, మీరు అనేక మందికి ఆశీర్వాద కారకులుగా ఉండాలని చెప్పి దేవుని సేవకులుగా మేము ఆశిస్తున్నాం. అకుల ప్రిస్కిల్లాల వలె, జెకర్యా ఎలిజబెత్ల వలె, ఇస్సాకు రిబ్కాల వలె, అబ్రాహాము శారాల వలె మీ కుటుంబం కూడా వర్ధిల్లాలని ఒక దేవుని సేవకుడిగా మేము ప్రార్థిస్తున్నాం, కోరుకుంటున్నాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ ఇరువులకు అనుగ్రహించి నడిపించును గాక.
అమూల్యమైన సందేశాన్ని దేవుని దాసులు అందించారు. ఈరోజు గిడియోన్ అలాగే మెర్సీ మీరు విన్నారు, నేను గమనిస్తానే ఉన్నాను, ఇద్దరు చక్కగా విన్నారు. నాకు నచ్చిన వీడియోని వంద సార్లు చూస్తాను, మళ్ళీ మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. ఇస్సాకు నూరు శాతం ఆశీర్వాదాలు పొందాడు. ఈరోజు ఎలాగో ఒక కుటుంబం ఆశీర్వదించబడుతుంది. మనకే కదండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్సలెంట్ మెసేజ్ అండి. మనం తీసుకుంటే మన కుటుంబాలు నిండుగా ఆశీర్వదించబడుతుంది. దాని షరతులు ఏంటి చాలా చక్కగా చెప్పారు. తప్పకుండా మీ కుటుంబం ఇస్సాకు రిబ్కాల వలె, అకుల ప్రిస్కిల్లాల వలె దేవుడు మిమ్మల్ని దీవించడానికి దేవుని దాసుల ద్వారా అందించబడిన ఆ సందేశాన్ని పాటించండి. తప్పకుండా అటువంటి ఆశీర్వాదాలు మీరు పొందుకోగలరు. ప్రార్థన చేస్తున్నాం. డానియల్ కైలా గారు దయచేసి వేదిక మీదకి రండి.